సంధ్య సంజయ్ వాళ్ళిద్దరికీ కూడా బంతాటను ఆడిస్తూ ఉంటారు. అలా సంధ్య సంజయ్ వాళ్ళిద్దరూ కూడా పూల బంతితో వాళ్ళిద్దరూ ఆడుకుంటూ ఉంటారు. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ పూల బంతితో విసురుకుంటూ సరదాగా వాళ్ళైతే బంతాటను ఆడుతూ ఉంటారు. అది చూసి సత్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అలా వాళ్ళు ఆ బంతాట ఆడుతూ ఉంటే అటువైపు క్రిష్, ఇటువైపు సత్య వాళ్ళిద్దరూ కూడా నిల్చొని ఉంటారు. అలా వాళ్ళైతే ఆడుతూ ఉంటారు. వాళ్ళు ఆడుతూ ఉండగా ఇంతలో సంధ్య బాల్ విసిరేసరికి ఆ బాల్ అయితే క్రిష్ చేతిలోనికి వెళ్తుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక సంధ్య అయితే సారీ బావగారు అని చెప్పి అంటుంది. దాంతో క్రిష్ ఇలా అంటూ ఉంటాడు, పర్వాలేదులే మర మరదలి పిల్ల, నేను నా సరదాని తీర్చుకుంటాను అని చెప్పి క్రిష్ అయితే తన చేతిలో ఉన్న పూల బంతిని సత్య మీదకి విసురుతాడు. దాంతో సత్య ఒక్కసారిగా క్యాచ్ పట్టుకొని చాలా కోపంతో రగిలిపోతుంది. ఇక సత్య అయితే తన చేతిలో ఉన్న పూల పూల బంతిని తనైతే కిందకి గట్టిగా విసిరేస్తుంది. తను చాలా కోపంగా విసరడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక సంజయ్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక సత్య అక్కడ జరిగిన ఆ కార్యక్రమంకి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అది చూసి క్రిష్ ఏం చేయలేక మౌనంగా ఉండిపోతాడు. If you like this video, please like, share and subscribe. Thanks for watching.